నువ్వు దేవుని పని చేయాలి, దేవుని చిత్తము జరిగించాలి, కానీ దేవుని టైంలో దేవుని పద్ధతులు చేయాలి. మోషే జీవిత పాఠాలు. ఎప్పుడైతే నువ్వు దేవుని టైం, దేవుని పద్ధతి అనేది మర్చిపోయి నీ సొంత పద్ధతి, నీ సొంత టైమింగ్ పెట్టుకుంటావో పెద్ద బావిలో పడిపోతావు. పెద్ద బావి, బయటికి రావడానికి బ్రతుక్కాలం పడుతుంది. బ్రతుక్కాలం పడుతుంది అన్నా నేను. ఎందుకు తెలుసా? మనిషికి అధిక బలం ఉంటే ఎనభై ఏడు, ఈయన బయటికి రావడానికి మళ్ళీ ఎనభై ఏళ్ళ వయసు వచ్చింది. మళ్ళా దేవుడు వచ్చారు, బాబు రా నిన్ను వాడుకుంటాననేటప్పటికి ఎనభై ఏళ్ళు అంటే బ్రతుక్కాలం అయిపోయింది. దేవుని బిడ్డలారా, it's a very costly mistake. దేవుని మెథడ్, దేవుని కార్యాచరణ పద్ధతి, దేవుని టైం అనేది చాలా ముఖ్యము. నీకు ఆవేశం గీవేశం కుదరదు. నువ్వు ఆవేశం చల్లార్చుకోవాలి. అట్లా కాదన్నా, అది చేద్దాం ఇది చేద్దాం, ఎవరెవరో బాబు బావిలో పడతావు అట్లా చెయ్యకు, కొంచెం ఆగు. ఎట్లా కావాలన్నా రక్తం సలసల కాగిపోతుంది. అట్లా కాగినందుకే మోషే బావిలో పడ్డాడు. మోషే నీకంటే ఎక్కువ, నీకు ఎక్కువ ఆవేశం ఆయనకు, బలము కానీ ఆవేశం కానీ. ఐగుప్తీయుడిని ఏమని సింపుల్గా పోయి ఒక గుద్దు గుద్దాడట. గుద్దితేనట వాడు చచ్చిపోయాడు. అదే దెబ్బతో మట్టిలోకి వెళ్ళిపోయాడు. ఒకటే దెబ్బ సమాధి కూడా అయిపోయాడు. స్పెషల్గా గుణపం బట్టి తవ్వే అవసరం లేకుండా ఒక్క గుద్దుకే వాడు చచ్చిపోయి భూమి లోపలికి వెళ్ళిపోయాడు. అంత బలం ఆయనకు. ప్రియులారా, మనందరం బలవంతులమే కావచ్చు, ఆవేశపరులమే కావచ్చు. దేవుని చిత్తం మన ద్వారా జరగాలి. ఏ ఏమి సంకల్పం మన పట్ల ఆయనకుందో మనకు తెలుసు. కానీ దేవుని టైం కొరకు మనం ఎదురు చూడాలి. అప్పటిదాకా ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి మరి? ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుడు నేర్పించే పాఠాలు నేర్చుకోవాలి. సరే, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ పరదేశంలో నలభై ఏళ్ళ టైంలో పారిపోతే ఇక అక్కడ ఒక అమ్మాయి దొరికింది. అక్కడ రగూయేలు యిత్రో అనే మోషే మామగారు, మిద్యాను యాజకుడైన రగూయేల్ అండ్ యిత్రో, ఆ రెండు పేర్లు ఒక్కనివే. ఆయన కూతురైన సిప్పోరాను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని ఎదురు చూస్తున్నాడు.
ఒక్క సంవత్సరం దేవుడు నాకు దర్శనమిచ్చి పద ఐగుప్తుకు పద మోషే అంటాడేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక సంవత్సరం అయింది, దేవుడు రాలా. రెండో సంవత్సరం అయింది, రాలేదు. నలభై రెండేళ్ళు అయినాయి, ఐదు సంవత్సరాలు అయినాయి, దేవుడు రాలేదు. యాభై ఏళ్ళు వచ్చిన దేవుడు రాలేదు. భయం స్టార్ట్ అయిపోయింది. దేవుడు రాడేంటి? గుండె గడగడలాడుతుంది. నా దర్శనం పోయిందా? అభిషేకం పోయిందా? ఇంకా దేవుడు వాడుకోడా? నేను పనికిరానా? చ అలా జరగదు, ఇంకా టైం ఉంది, యాభై ఏళ్ళే కదా అనుకుంటున్నాడు. ఇంకో పదేళ్ళు అరవై ఏళ్ళు అయింది, ఇంకో పదేళ్ళు డెబ్భై ఏళ్ళు అయింది. నరుని ఆయువు మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములను అగును. డెబ్బై ఏళ్ళు అయింది, ఇంకా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయాడు. లైఫ్ టైమే అయిపోయింది, ఇంకెప్పుడు వాడుకుంటాడు దేవుడు? డెబ్బై ఐదేళ్ళు అయిపోయింది. దేవుడు నన్ను వదిలేశాడు, దేవునికి నేను పనికి రాను, నా ఆయుష్కాలమే అయిపోయింది, ఇలాగే చచ్చిపోతాను. కొండంత ఆశ పెట్టుకొని పెరిగా నేను. అమ్మ పాలిచ్చి పెంచినప్పుడు, గోరుముద్దలు పెట్టినప్పుడు చెప్పింది, కొడుకా నీ జీవితాశయం ఇది, ఇది నీ జీవితంలో దేవుని ఉద్దేశం. అవే కలలు గంటూ అవే ఆశలతో పెరిగాను. ఇప్పుడు డెబ్బై తొమ్మిదేళ్ళు వచ్చింది. అధిక బలం ఉంటే ఎనభై ఏళ్ళు. దేవుడు రాలే. ఆ వేదనకు, ఆ బాధకు మీకు తెలుసా, మోషే నర్వస్ బ్రేక్ డౌన్ అయింది. నరాల బలహీనత వచ్చింది ఆయనకు. బలహీనత వచ్చి మాట తడబడుతుంది. నీ పేరేంటంటే అని అంటున్నాడు ఆయన. ఏమైంది, నిన్న మొన్న బాగానే ఉన్నావు కదా, మాట రావట్లేదు. ఒకప్పుడు నత్తివాడు కాదు, పుట్టుకతో నత్తివాడు కాదు. అపొస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మోషే ఐగుప్తీయుల సకల విద్యలలో విద్యలలో అభ్యసించి మాటల యందును కార్యముల యందు ప్రవీణుడై ఉండెను. నత్తోణ్ణి పట్టుకొని ఎవరైనా మాటల యందు ప్రవీణుడు అంటారా? అంటారా?
బాల్యములో, యవనారంభంలో, ఈవెన్ నలభై ఏళ్ల వయసులో ఐగుప్తీయుడిని చంపినప్పుడు కూడా నత్తోడు కాదు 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 నలభై ఏళ్ళప్పుడేమో మాటల యందు ప్రవీణుడు, చక్కని వాగ్దాటి కలిగిన వాడు. మరి ఎనభై ఏళ్ళు వచ్చేటప్పటికి నేను మాట మాంద్యము గలవాడిని ఎందుకన్నాడు? ఎందుకన్నాడు? ఇంతకాలము లేట్ అయింది కదా, ఆ మనోవేదనకు కృంగిపోయి డిప్రెషన్ వచ్చేసి ఇంకా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, నాలుక తడబడుతుంది. నా లైఫ్లో కూడా ఆ టైం వచ్చింది ప్రియులారా, నా లైఫ్లో అలాంటి అనుభవం వచ్చింది. నా కుటుంబ జీవితం అంత ధ్వంసం అయిపోయినప్పుడు నేను బ్యాంక్ చెక్ రాస్తే సైన్ మిస్ మ్యాచ్ అవుతుందని చెక్స్ రిజెక్ట్ అయినాయి. సైన్ పెడితే చెయ్యి వణుకుతుంది, ఇట్లా ఇట్లా ఉన్నా నా చెయ్యి. This happen to me. I know what Moses underwent. మోషే ఏమనుభవించాడో నాకు తెలుసు. చెక్ రాయండి సార్ అని అంటే కన్ను ఆ కలం పట్టుకొని రాస్తుంటే అడ్డగోలుగా వస్తుంది సైన్. అంతకుముందు కోడిగుడ్లాగా రౌండ్గా పెట్టేవాడిని కదా ఆర్టిస్టిక్గా. నా సంతకం పెడితే చెక్స్ ఫెయిల్ అయిపోయినాయి. రంజిత్ ఓఫీర్ అంటే ఒక్క తన్నుదంతే అవతలుడికి ఫ్రాక్చర్ అయ్యేది. అటువంటి బలవంతుణ్ణి ఇప్పుడు కూడా, ఇప్పుడు నన్ను చూసి అరవై ఏడు ఏళ్ళు నాకు, ఎవరికైనా సాహసం ఉందని నాతో ఫైటింగ్ చేయడానికి వస్తే తెలుస్తుంది. మరి అలాంటప్పుడు ముప్పై నలభై ఏళ్ళప్పుడు చెక్కులు ఫెయిల్ కావడం ఏంటి? ముప్పై నలభై ఏళ్ళప్పుడు చెక్కులు ఫెయిల్ కావడం ఏంటండి? బలవంతుణ్ణి, కానీ మానసిక వేదనతో కృంగిపోయి కృంగిపోయి నర్వస్ బ్రేక్ డౌన్ అయింది. మోసెస్కి అలాగే జరిగింది. అందుకే దేవుడు దిగొచ్చేటప్పటికి ఎనభై ఏళ్ళు అయ్యేసరికి అంటాడు, దేవా ఇంకెవరినన్నా చూసుకోవయ్యా, వచ్చావు చాలా సంతోషమే, కానీ నేను ఇప్పుడు పనికిరాను తండ్రి, ఆయుష్కాలం అయిపోయింది. నరునికి అధిక బలం ఉంటే ఎనభై ఏళ్ళ వయసు, నాకు అధిక బలం ఉంది కానీ ఎనభై ఏళ్ళు కూడా అయినాయి, నా లైఫ్ టైం అయిపోయింది. ఎప్పుడు నన్ను పిలిస్తే ఎలా వాడుకుంటావు, నేనేం పని చేయాలి? ఈ మనోవేదనకు, మెంటల్ డిప్రెషన్కు మాట సరిగా రావట్లేదు, చేతులు వణుకుతున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి.
నేను చేయలేను తండ్రి, మాటే రాదు. ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటే అక్కడికి వెళ్ళి the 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 అని మాట వాడు వింటాడండి ఫరో. అయిపోయింది ప్రభా, నేను నీ సేవ చేయడానికి నేను పనికిరాను అన్నాడు. దేవుడు అంటాడు, నువ్వే కావాలంటాడు, నువ్వే కావాలి. ఎవడైతే నేను సేవకు పనికిరానని గ్రహిస్తాడో వాడే దేవునికి కావాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. నేను పనికిరాను, నాకు చేత కాదు, నేనేం చేయలేను, I'm just good for nothing, అసమర్థుణ్ణి, నాకేమి రాదు, నాకేం చేత కాదని స్టేజ్ నీకు వచ్చిన దాకా దేవుడు నిన్ను మిద్యాన్లో పెడతాడు. ఇది మోషే జీవితంలో రెండో పాఠం. నేను సమర్థుణ్ణి, నేను సమర్థుణ్ణి, I can do something. నేను కాకపోతే ఎవడు చేయగలడండి? నాకున్నంత తెలివి ఎవడుకుంది, నాకున్నంత జ్ఞానం ఎవడుకుంది, నేను కాకపోతే ఎవడు చేస్తా అనుకున్నంతసేపు నీ బ్రతుకంత అడవిలోనే ఉంటావు. ఎప్పుడైతే నువ్వు జీరో పాయింట్కి వస్తావో, నా జ్ఞానము వ్యర్థము, నా వాక్చాతుర్యము సున్నా, నా తెలివితేటలు వ్యర్థము, నాకేమీ చేత కాదు, మట్టిలోకి పోవటానికి తప్ప నేను ఎందుకు పనికిరాను. అసలు మట్టిలోకి పోవాల్సిన అవసరం కూడా లేదు, ఆల్రెడీ నేను మట్టేగా. దేవుడు ఊపిరి ఊదక ముందు ఆ మట్టి ముద్ద ఏంటో అట్లా ఉన్నా నేను ఇప్పుడు అని నువ్వు రియలైజ్ చేసినప్పుడు దేవుడు అంటాడు, ఇప్పుడే నువ్వు నాకు కావాలా. వచ్చేసాడు దేవుడు. వచ్చిన తర్వాత ఏది చేతగాని వాణ్ణి దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు మోషే బలంతో జరగకూడదు, దైవ బలముతో జరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చూడండి దయచేసి. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు, అతనికి దృష్టిమాంద్యము లేదు. అద్దుగో సత్తువ తగ్గలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నర్వస్ బ్రేక్ డౌన్ అయినటువంటి స్టేజ్ మొదలుకొని నూట ఇరవై ఏళ్ళ వయసు వచ్చినప్పుడు ఆయనకి ఎంత బలం ఉందంటే ఫార్టీ ఇయర్స్ అప్పుడు లాగా తయారైపోయాడు.
ఎనభై ఏళ్ళనగా మానవుని ఆయుష్కాలము యొక్క ముగింపు, ఎనభై ఏళ్ళనగా మానవుని జ్ఞానము యొక్క ముగింపు, ఎనభై ఏళ్ళనగా మానవుని శక్తి సామర్థ్యాల యొక్క ముగింపు. అవతల నలభై ఎక్కడి సార్? అది యేసయ్య జీవము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే మన లైఫ్ అయిపోతుందో మనలో దేవుని లైఫ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఎన్నో పాఠాలు ఈ మోషే ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే మనమందరం మోషేలం కాబట్టి మనకందరికీ ఈ స్టేజెస్ అన్నీ ఉంటాయి. ఇంకా ఎన్ని చెప్పాలా? ఇప్పుడు మోషే జీవిత పాఠాలు అని ఎడారి పాఠాలు లాగా రాయాలి. బోల్డ్ అన్ని పాఠాలు ఉంటాయి. ఒక్కటే ఒక్క నేను మాట చెప్పి ముగిస్తాను. ఒకే మాట. మోషే జీవితం ఆరంభించాడు గొప్ప దర్శనంతో, ఇశ్రాయేలుకు నేను రక్షణ కలిగిస్తాను, విమోచన కలిగిస్తానని. తర్వాత ఆ అభిషేకము, ఆ విశ్వాసం పోగొట్టుకొని మొత్తం బ్రేక్ డౌన్ అయిపోయాడు. దేవుడు మళ్ళీ లేపాడు. లేపిన తర్వాత నలభై సంవత్సరాలు నడిచాడు, ఇశ్రాయేలును నడిపించాడు. కనానులో ప్రవేశిద్దామనుకున్నాడు. దేవుడు అంటాడు, వద్దో, నువ్వు కనానులో ప్రవేశించొద్దు, నువ్వు యోగ్యుడివి కాదు. అరే.